క్రీస్తునందు ప్రియమైన దేవుని కుటుంబానికి మరొక మారు ఉదయకాల శుభములు, వందనములు మన ప్రభు అయిన క్రీస్తు నామమున మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క మహాకృపలో మరొక దినములోనికి మనం ప్రవేశింపజేసి ఉన్నాం. అందును బట్టి దేవునికి, దేవాది దేవునికి స్తుతులు చెల్లించాలి. ఈరోజు దేవుడు మనకు కొద్ది నిమిషాలు దైవలేఖన భాగాల ద్వారా కొన్ని విషయాలు మనకి ఈరోజు నేర్పింపబోతున్నాడు. కాబట్టి నేర్చుకోవడానికి సిద్ధపడదాం, నేర్చుకోవడానికి ప్రయాసపడదాం, నేర్చుకోవడానికి ఆసక్తి చూపిద్దాం. మొదటిగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ఆరంభించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, కనికరము గల దేవా, నీకు స్తుతులయ్యా. మేము గడిచిన రాత్రికాల సమయంలో మేమైతే మోకరించి మాకు మరొక దినమును ప్రసాదించమని నిన్ను అడగలేదు, కానీ మీ యొక్క అపారమైన కృపచేత మా ఆయుష్కాలమును పొడిగించి మరొక దినములోనికి మమ్మల్ని పొడిగించిన దేవా, ఈ పాదాలకు వేలాది స్తుతులు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. పాపాత్ములైన మమ్మల్ని ప్రేమించి మీ యొక్క కృపచేత తండ్రి మరొక ఉదయకాల సమయంలో నీ దైవలేఖన భాగములను వినటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతులయ్యా. ప్రభువా, నీ దినదాసుని ద్వారా మీరు మాట్లాడండి. ఈ దినదాసుని నోటిని మీ బుర్రగా వాడుకొని మాకు కావలసినటువంటి ఈ దినపు దీవెనలు, ఈ దినపు ఆత్మీయమైన ఆహారమును, ఈ దినపు ఆత్మీయమైన మన్నాను ఈ పరలోకం నుంచి మా మీద కృమ్మరింపచేసి మీరే మహిమఘనతలు పొందుకోమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పరిశుద్ధ పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం మొదలుకొని 13వ వచనం దాకా గల దైవలేఖన భాగములు చదవగా విందాం. నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగితిరని ప్రభువునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయంలో మీరు యోచన చేసి ఉంటిరి కానీ తగిన సమయం దొరకకపోయాను. నాకు కొదవగలిగినందున నేను ఇలాగు చెప్పటం లేదు. నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములను కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనము చదివినప్పుడు ఆత్మలో ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకు సంతోషం కలుగుతుంది అంటే, పౌలు భక్తుని యొక్క విశ్వాస పరిమాణము, పౌలు భక్తుని యొక్క ఇంటెన్సిటీ ఆఫ్ his faith, ఆయన చెబుతున్నటువంటి మాటలు వింటే నిజమే కదా, అంతటి ఉత్కృష్టమైనటువంటి ఆ విశ్వాస జీవితము మనం కొనసాగించగలమా? ఆ స్థితిలోనికి మనం చేరగలమా? ఒకానొక కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యం కలిగిస్తుంది. సంపన్న స్థితిలో ఉండటానికి సిద్ధపన్నాడు, లేమిలో ఉండటానికి సిద్ధపన్నాడు, ఆకలిగా ఉండటానికి సిద్ధపన్నాడు, చావుకైనా సిద్ధపన్నాడు. అందుకే అంటాడు కదా, నేను బ్రతుకుతా క్రీస్తు కొరకు బ్రతుకుతాను, కానీ చచ్చిపోతే మాత్రం నేను దేవునితోనే చచ్చిపోతా, దేవుని దగ్గరే ఉంటా. చచ్చిపోతే నాకు అది లాభమయ్యా. చచ్చిపోతే ఎవరికి నష్టముందో నాకైతే తెలియదు, కానీ నేను చచ్చిపోతే మాత్రం నాకు మాత్రము భయం చాలా అద్భుతమైనటువంటి లాభం అని తన విశ్వాస పరిమాణాన్ని కొలతలతో కొలవలేనంత విధముగా తన విశ్వాసం ఎంతవరకు ఉన్నదో తన మాటల్లో మనం చూస్తూ ఉన్నాం. పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఎందుకు, ఎలా ప్రేమించాడు, ఎట్లా ప్రేమించాడని చెప్పగలమంటే, పౌలు భక్తుడు ఆరంభించిన మొట్టమొదటి యూరోపియన్ చర్చ్ AD 51 అన్నా డొమిని, క్రీస్తు శకము 51వ సంవత్సరంలో పౌలు భక్తుడు రెండవ సువార్త యాత్రలో ఆరంభించిన తదుపరి ఆయన ఆరంభించిన మొట్టమొదటి యూరోపియన్ చర్చ్ ఈ ఫిలిప్పీలకు రాసిన ఫిలిప్పీ సంఘం. ఇది అర్మేనియాలో ఉంటుంది. సో ఈ సంఘానికి రాస్తూ ఆయన అంటున్న మాటలు ఏమంటా ఉన్నాడు, నన్ను గూర్చి మీరు ఇన్నాళ్లకు మరలా యోచన చేయసాగుతారు. అంటే ఇన్నాళ్లకు మరలా యోచన చేయసాగుతారు అంటే కొద్ది దినాలు ఆయన మర్చిపోయినారు, కొద్ది దినాలు దేవుని సేవకుల పట్ల ఉండవలసిన బాధ్యతను మర్చిపోయినారు, కొద్ది దినాలు దేవుని సేవ మీద ఉండవలసిన గురిని మర్చిపోయారు, కొద్ది దినాలు దేవుని దగ్గరికి రావాల్సినటువంటి అవసరతను మీరు మర్చిపోయారు అని సంఘానికి గుర్తు చేస్తూ అంటా ఉన్నాడు. మీరు మర్చిపోయినారు, అయితే ఇప్పుడు నన్ను ఎలాగోలా చివరికి ఎట్టకేలకు గుర్తు చేసుకున్నారు కాబట్టి నాకు చాలా సంతోషం. అయితే నేను సంతోషపడుతున్నాను, కానీ ఆ సంతోషానికి గల కారణము మీరు మళ్ళీ నాకు ఇప్పుడు నా సేవా జీవితానికి కావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి సహాయం చేస్తారని నేను సంతోషపడుతూ ఈ మాటలు చెబుతున్నానని మీరు అనుకుంటూ ఉన్నారేమో. అది కాదు నా సంతోషానికి కారణం. మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, మీ చేతుల్లోంచి మీరు ధన సహాయం చేసినా చేయకపోయినా, మీ సంఘం ఇంతవరకు స్థిరంగా నిలబడి ఉన్నది, అదే నాకు అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటి సంతోషానికి గల కారణం. మీ సంఘము బలపడి ఉంది, అది నా సంతోషానికి కారణం. మీ సంఘము ఇప్పటికీ క్రీస్తు శరీరంలో భాగమై ఉంది, అది నా సంతోషానికి కారణం అంటూ చెబుతున్నటువంటి మాట. నేను ఏమున్నా లేకపోయినా నేను సంతోషంగా జీవిస్తున్న దానికి కారణం ఏంటిదంటే, నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తమును చేయగలను. ఏమేమి చేయగలడంట ఆయన? నన్ను బలపరచువాని ఎందే నేను ఆకలి ఉండ ఎరుగుదును, కలిమిలో ఉండ ఎరుగుదును, లేమిలో ఉండ ఎరుగుదును, నేను దిగంబరినై ఉండ ఎరుగుదును, సముద్రాల్లో ప్రయాణం చేసిన, అడవులలో గుట్టలలో ప్రయాణం చేసిన, ఎడారుల్లో ప్రయాణం చేసిన, శత్రువుల మధ్య నేను ప్రయాణం చేసిన, ఆ ఓడ పగిలిపోతే సముద్రంలో ఓడ చెక్క మీద ఉండటానికి కూడా నేను ఏమాత్రం సంశయపడలా, భయపడలే. ఎందుకంటే నన్ను బలపరచువాని ఎందే నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచువాడు నన్ను సమస్తము చేయటానికి ఆయన చేతిలో ఒక బలమైన సాధనంగా, పనిముట్టుగా వాడుకుంటున్నాడు. కాబట్టి ఆ విరిగి నలిగినటువంటి ఆ బల్ల చెక్క మీద పడుకొని సముద్రంలో ప్రయాణించడానికి కూడా నేను భయపడలే. ఎందుకంటే నేను క్రీస్తు అనే ఓడలో, నోవాహు ఏ విధంగా అయితే ఓడలో ప్రవేశించి తన కుటుంబం అంతటినీ ఆ వరద నుంచి, ఆ భీకరమైనటువంటి ఆ ప్రమాదం నుంచి ఏ విధంగా అయితే కాపాడుకున్నాడో, ఈ లోకం అనేటువంటి లోకంలోని దుఃఖ సాగర కెరటాలు, ఈ దుఃఖ సాగరంలో నుంచి నన్ను కాపాడువాడు ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనేటువంటి చెక్క మీద నిలబడి నేను నా ప్రయాణాన్ని నేను కొనసాగించా. ఎందుకంటే నన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. నేను ఎక్కడ ప్రయాణించినా, ఏ సందర్భాల్లో ఉన్నా, ఎప్పుడు ఉన్నా కూడా నన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు అనేటువంటి విశ్వాసము నా హృదయంలో పదిలంగా ఉంది. నా ప్రియమైన సహోదరులారా, నేను ఏ విధంగా అయితే నా విశ్వాస జీవితాన్ని నేను కొనసాగిస్తున్నానో అదే విశ్వాస జీవితాన్ని మీరు కూడా కొనసాగించండి. అదే విశ్వాస జీవితాన్ని మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. అదే విశ్వాస జీవితాన్ని కలిగి ఉండటానికి మీరు శ్రమ పడండి. ఎందుకంటే ఈ లోక భోగభాగ్యముల కోసం మనం ప్రయాస పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను అన్ని రకాల భోగభాగ్యాలన్నీ చూసిన, గమలీయేలు అనేటువంటి గొప్ప ధర్మశాస్త్రోపదేశకుని దగ్గర నేను ధర్మశాస్త్రాన్ని అవపోసన పట్టి పిండి పిప్పి చేసి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా I know everything about the commandments of God. దేవుని యొక్క ధర్మశాస్త్రం అంతా తెలుసు నాకు. ఎవ్రీ నూక్ అండ్ కార్నర్, ప్రతి చివరి చిట్ట చివర మొదటి మొదలు వచనం మొదలుకొని చివరి వచనం దాకా ఏమేమైతున్నా అన్నిటిని అవపోసన పట్టినటువంటి నేను ఆ ధర్మశాస్త్రములో ఉన్నటువంటి సారం ఏదో నేను ఈరోజు గుర్తించిన. ఆ ధర్మశాస్త్రంలో ఉన్న సారము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అనే గొప్ప సత్యాన్ని నేను గ్రహించి గుర్తించి సమస్తమును నష్టపరుచుకొని ఈ లోక భాగ్యములన్నిటి కూడా నేను దేంతో పోల్చుకున్నానంటే పౌలు భక్తుడు పెంటతో సమానంగా పోల్చుకొని వాటన్నిటిని పూర్తిగా వదిలిపెట్టి నేను నా దేవుణ్ణి వెంబడించడానికి నేను సిద్ధపడిన. సమస్తము పెంటతో పోల్చుకుంటా ఉన్నా నేను. సమస్తము నా జీవితంలో ఏది అవసరం లేదంటా ఉన్నా. ఎందుకు అవసరం లేదంటా ఉన్నాను? నా జీవితంలో క్రీస్తు ఒక్కడుంటే నాకు చాలు. క్రీస్తు నా జీవితంలో నాతో పాటుగా ఉంటే నాకు అది అంతకు మించిన వేరే భాగ్యము లేనే లేదని నేను నిశ్చయించుకున్నాను. కాబట్టి ఆ విశ్వాస జీవితాన్ని నేను కొనసాగించుకోగలుగుతా ఉన్నా. సౌలుగా ఉన్నప్పుడు పౌలు ఏం చేస్తా ఉన్నాడు? క్రీస్తును నమ్మిన వారందరినీ చంపటానికి కత్తిని పట్టుకొని వెంటబడి వెంటబడి వెతికి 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 క్రైస్తవులందరినీ ఒక్కొక్కరిని చంపుకుంటూ తిరుగుతూ ఉన్నాడు సౌలు. అయితే ఒకానొక సమయంలో దమస్కు మార్గంలో దేవునితో ఎన్కౌంటర్ అయిన వెంటనే తనకున్నటువంటి ఆ కన్నుల పొరలు రాలి కింద పడగా తన కన్నులకు ఉన్నటువంటి ఆ కంటి చూపు ఆ పొరల ద్వారా కంటి చూపు కోల్పోయి నాతో మాట్లాడుతున్న వాడు ఎవరయ్యా అని అడిగినప్పుడు, నువ్వు హింసిస్తున్నటువంటి క్రీస్తును నేనే సౌలా, నన్నెందుకు హింసిస్తూ ఉన్నావు అన్నప్పుడు తన హృదయంలో కార్యం జరగటం ఆరంభించబడింది.
గ్రుడ్డివాడిగా ఉన్నప్పుడు లోకాన్ని చూస్తూ ఉన్నాడు కానీ దేవుని యొక్క కృపను చూడలేనటువంటి గ్రుడ్డితనం కలిగినటువంటి ఆ సౌలు ఏ విధంగా అయితే కళ్ళు మూసి నిద్రిస్తున్న సమయంలో పరిశుద్ధాత్మని ప్రేరేపణ ద్వారా ఆయనకు కలిగినటువంటి దర్శనం, అననీయ అనేటువంటి ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తాడయ్యా అని చెప్పి అదే దేవదూత, అదే దేవుని యొక్క మెసెంజరు అననీయతో కూడా నువ్వు వెళ్ళి సౌలు దగ్గర ప్రార్థించమని చెప్పినప్పుడు ఆ అననీయ వచ్చి పౌలు దగ్గర ప్రార్థించినప్పుడు తనకున్నటువంటి ఆ అంధకారపు పొరలన్నీ రాలిపడి నూతన జీవాన్ని పొందుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. నూతనమైనటువంటి జీవాన్ని పొందుకున్నాడు. నూతన జీవితం ఆరంభించాడు. ఆ రోజు వరకు కూడా తన చేతిలో ఉన్నటువంటి ఖడ్గాన్ని పట్టుకొని క్రైస్తవుల యొక్క రక్తాన్ని కళ్ళజూడడానికి ప్రయత్నం చేసినటువంటి సౌలు తన కత్తితో క్రైస్తవులందరినీ చంపిపడేయాలని ప్రయత్నించినటువంటి సౌలు భక్తుడు సౌలు ఏం చేస్తా ఉన్నాడు? పౌలుగా మార్చబడినటువంటి వెంటనే అదే చేతితో వాక్యం అనేటువంటి ఖడ్గాన్ని పట్టుకున్నాడు. ఆ రోజు దాకా తన చేతిలో ఉన్నటువంటి రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి అధికారులు ఇచ్చినటువంటి ఆ కత్తిని పట్టుకొని చంపుతున్నటువంటి సౌలు వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకొని ఏం చేస్తా ఉన్నాడు? వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకొని క్రీస్తు రక్తములను గొప్పతనాన్ని లోకమంతటికి ప్రచురపరచడానికి వేల కిలోమీటర్లు కాలినడకన నడుస్తూ, సముద్రాల్లో ప్రయాణం చేస్తూ, ఎడారి మార్గంలో గుండా ప్రయాణం చేస్తూ, ఆకలి దప్పులు కొంటూ, చావు చంపటానికి వస్తే పరిగెత్తుకుంటూ పారిపోయినటువంటి సందర్భాలు, రాళ్లతో కొట్టడానికి వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ పోయి దాచుకున్నటువంటి సందర్భాలు, ఇలాంటి భయంకరమైనటువంటి అనుభవాల గుండా వెళ్ళినటువంటి పౌలు భక్తుడు వేల కిలోమీటర్లు కాలినడకన నడుస్తూ దేవుని సువార్తను నలుదిశలా ప్రకటించినటువంటి పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాటలు ఏమని చెప్తా ఉన్నాడు? నన్ను బలపరచు వాని యొద్దే నేను ఇవన్నీ చేయగలిగిన. నన్ను బలపరిచినాడు కాబట్టే నేను ఇవన్నీ చేయగలిగిన. నేను లోకమును పెంటగా పెంటగా చేసుకున్నా కాబట్టే లోకము వైపు నా కనుదృష్టి పోకుండా నేను క్రీస్తు వైపే నా కనుదృష్టి ఉంచుకున్నా. నా తండ్రి అయినటువంటి దేవుని వైపే నా కనుదృష్టి ఉంచాను. ఆయన వైపే నా ఆశను ఉంచుకున్నాను. ఆశపడినటువంటి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే గొప్ప దేవుడు కాబట్టి నేనైతే ఆశపడిన నా పరలోకపు తండ్రి యొక్క దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని ఆశపడినాడు కాబట్టి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసినప్పటికీ కూడా తన శరీరంలో ఏమాత్రం అలసట పొందకుండా గొప్ప సేవ పరిచర్య చేసినటువంటి పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాటలు, ఇంత గొప్ప సేవ చేయడానికి కారణం నన్ను బలపరిచినటువంటి దేవుడు నాలో ఉన్నాడు కాబట్టి నేను ఇవన్నీ చేయగలిగిన. కాబట్టి ప్రేమైన దేవుని కుటుంబమా, మనమందరము చేయవలసినటువంటి పని మనలను బలపరచువాని ఎందే మనము సమస్తము చేయగలము. అయితే మనల్ని బలపరచాలి అంటే, మన హృదయాన్ని బలపరచాలి అంటే, మన హృదయాన్ని దేవుడు బలపరిచి స్థిరపరచాలి అంటే మన హృదయంలో దేవుడు స్థిరంగా నివాసం ఉండేటట్లుగా మనము మన జీవితాన్ని మార్చుకోవాలి. సౌలు తన జీవితాన్ని ఎలా మార్చుకున్నాడు? ఒకానొక సందర్భంలో ఈ స్టెఫనును రాళ్ళతో కొట్టి చంపుతుండగా నిలబడి అతని చావును కన్ఫర్మ్ చేసినాడు. స్టెఫను చనిపోయినాడు, నో ప్రాబ్లం, ఇప్పుడు సువార్థికుడు ఈ స్టెఫను ఇంకా వాక్య పరిచర్య చేయలేడు, ఇతడు చచ్చిపోయాడు అని కన్ఫర్మ్ చేసినటువంటి వ్యక్తి పౌలు. సౌలుగా ఉన్నప్పుడు కన్ఫర్మ్ చేశాడు. అయితే ఒక మరణాన్ని కన్ఫర్మ్ చేస్తా ఉన్నాడు. ప్రేమన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపకు పాత్రలు అవుదాం. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటా ఉన్నాడు, మీరు లోకములో ఉన్నటువంటి వాటి కొరకు మీరు ప్రయాసపడతా ఉన్నారు. నా ప్రియమైన శిష్యులారా, మీరు చేపలు పట్టడం మానేసేయండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తానంటా ఉన్నాడు. ఎందుకంటా ఉన్నాడు ఆ మాట దేవుడు? చేపలు పట్టేటువంటి జాలరులుగా కాదు, కానీ నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలరులుగా చేస్తా అంటూ ఉన్నాడు దేవుడు. ఎందుకు చేస్తాడంట దేవుడు అట్లా? ఏంటి దాంట్లో ఉన్నటువంటి ఆ వ్యత్యాసం ఏంటిది? చేపలు పట్టేటువంటి జాలర్లు ఏం చేస్తా ఉన్నారు? బతికి ఉన్నటువంటి చేపలను తీసుకుని వచ్చి బయటకు తీసుకుని వచ్చి చంపేసి అమ్ముతా ఉన్నారు. ఎప్పుడైతే నువ్వు మనుషులు పట్టు జాలరుగా మార్చబడతావో, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు తీసుకొని వచ్చి జీవాన్ని నింపుతా ఉన్నాడు. ఆ చచ్చిన స్థితిలో ఉన్నటువంటి ఆ లోకంలో జీవిస్తున్న మనుషులందరినీ పట్టేటువంటి జాలరులుగా దేవుడు మనందరినీ మార్చాలని ఆశపడతా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలు అంటాడు కదా, మనం మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మనలను దేవుడు ఏమంటా ఉన్నాడు? మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను నేను మిమ్మల్ని. మీరు ఎప్పుడైతే ఆ చచ్చిపోయిన స్థితిలో ఉన్న మనుషులను మీరు పట్టుకుంటారో, ఆ పట్టుకున్నటువంటి మనుషులను తీసుకుని వచ్చి నా సన్నిధిలో మీరు ఎప్పుడైతే నిలవబెడతారో, వారికి నేను నిజమైనటువంటి జీవాహారాన్ని, వారికి నేను నిజమైనటువంటి జీవాన్ని ఇచ్చేటువంటి నా శరీర రక్తంలో పాలు పొందులు పొందిన వెంటనే వారికి నేను నూతన జీవాన్ని ఇస్తాను, నూతనమైనటువంటి ఆశలను వారి జీవితంలో నింపుతాను, వారి నూతనమైనటువంటి గోల్స్ వారి జీవితంలో నేను నింపుతాను అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చేపల పట్టు జాలలుగా ఉన్నామా? మనుషులను పట్టు జాలరుగా ఉన్నామా? మనం బలపరచు వాని యందు మనం నమ్మకంతో జీవిస్తున్నామా? నన్ను బలపరచు దేవాన్ని మనం ప్రార్థించేటువంటి స్థితిలో ఉన్నామా? నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలనటువంటి ఆ బలమైనటువంటి విశ్వాసము మన జీవితంలో కొరవవుతా ఉంటుంది ప్రతిదినం. మన జీవితంలో ప్రస్తుతము క్రైస్తవ జీవితంలో భోగభాగ్యములన్నీ విపరీతంగా సంపాదించుకుంటున్నాము, కానీ సంస్కార ధనహీనులంగా, సంస్కార బికారులుగా మారిపోతా ఉన్నాం. సంస్కారాన్ని కోల్పోతా ఉన్నాం. ఆ సంస్కారపు ధనవంతులుగా మన బిడ్డలను కనీసం మార్చుకోవాలి. సంస్కారపు ధనహీనులుగా కాకుండా సంస్కారపు ధనవంతులుగా మనం మార్చబడాలి.
యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్నటువంటి మాటలు అవే, పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నటువంటి మాటలు అవే. నేను ఏ స్థితిలో ఉన్నాను కూడా నన్ను బలపరచువాని యందు నేను ఆనందిస్తా, నన్ను బలపరచువాని యందు నేను సంతోషిస్తా, నన్ను బలపరచువాడు నన్ను కూడా నన్ను ప్రతి విషయంలో నన్ను బలపరుస్తాడు. ఏ సందర్భం వచ్చినా, ఎన్ని రకాల ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా క్రీస్తు ఓడలో నేను ఉన్నాను కాబట్టి నేను చేరవలసినటువంటి ఆ తీరాన్ని దేవుడు నన్ను చేరుస్తాడన్న గొప్ప విశ్వాసము జీవితంలో ఈ రోజు మొదలుకొని మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కలిగించాలని మనం హృదయపూర్వకంగా ప్రార్థిస్తాం. పౌలు యొక్క విశ్వాస సహితమైన జీవితము మనం కూడా కొనసాగించడానికి ఏ విధంగా ఒక సాధారణమైనటువంటి ఒక మనుషునికి పౌలుకు ఆ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసినాడో, అదే రీతిగా ఉన్నటువంటి సాధారణమైన మనుషులకు కూడా, మనుషులమైన మనకు కూడా అదే పరిశుద్ధాత్మ దేవుడు అదే కృపను, అదే తన బలమైనటువంటి తన హస్తాన్ని మన మీద ఉంచి రాబోతున్న దినములో మన జీవితంలో గొప్ప అద్భుతములు చూడడానికి మనమే మన కన్నులారా గొప్ప అద్భుతాలు చూసి దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి అద్భుతాన్ని దేవుని సన్నిధిలో మోకరించి సాక్ష్యముగా చెప్పేటువంటి స్థితి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కలిగించలాగున మనమందరము మోకరించి ప్రార్థించాలి. ప్రతిదినము ప్రార్థనలో గడపాలి. ప్రతిదినము ప్రార్థనలో ఆయనతో పోరాడాలి. దేవుడు మన జీవితంలో గొప్ప అద్భుతముల కొరకు మనం ఎదురు చూడాలి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక.